జరిగినాయి పద్దెనిమిది పురాణాలు. ఆ పురాణాల్లో వ్యాస భగవానుడు మన భారతీయ సనాతన సాంప్రదాయాన్ని అందరికీ అద్దం పట్టేట్టుగా ఒక చెట్టులో, ఒక పుట్టలో, ఒక గుట్టలో, ఒక నీటిలో, ఒక మనిషిలో, ప్రతి దాంట్లో భగవంతుని యొక్క స్వరూపాన్ని నిలిపి ఆ నిలిపినటువంటి యొక్క భగవత్ స్వరూపాన్ని ఎట్లా ఆరాధించాలి అని ప్రత్యేకమైనటువంటి ఒక రోజులను ఏర్పాటు చేసినారు. వాటిలలో శక్తివంతమైనటువంటి ఒక నవరాత్రులు ఎన్నో ఉన్నప్పటికీ శరత్కాలంలో ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి ఒక నవ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా ప్రాశస్త్యమని అన్ని పురాణాలు మనకు నొక్కి వక్కాణిస్తున్నాయి. వాటిల్లో ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి ఒక దశమికి మరి ప్రతి నెలలో దశమి వస్తుంది. రెండు దశములు వస్తాయి. శుద్ధమందు వస్తుంది, బహుళమందు. పౌర్ణిమ కంటే ముందు ఒక దశమి వస్తుంది, అమావాస్య కన్నా ముందు ఒక దశమి వస్తుంది. అయినా అన్ని నెలల్లో ఇరవై నాలుగు నెలల్లో కేవలం ఈ విజయదశమికి ఇంత ప్రాధాన్యత ఎందుకంటే మహాభారతాన్ని మనం పరీక్షిస్తే ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు పాండవులు వనవాసం చేస్తే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, ప్రతి చెట్టులో పరమాత్ముడు ఉన్నాడు కనుక ఏ శమీ వృక్షం ఉందో అది అగ్ని గర్భమైంది అని. అంటే దాంట్లో వేసినటువంటి ఒక ఏ పదార్థం ఉందో దానిలో నుంచి అగ్ని తనంతట తానై పుడుతుంది. అందుకే మనం యజ్ఞయాగాల్లో చూస్తే అరణి మథనానికి కింద గర్భం పెట్టింది అదే. అదే వ్యాస భగవానుడు అరణిని చిలికితే వచ్చినవాడు, అందులో నుంచి తేజస్సు ఎట్లాగైతే వచ్చిందో ఆ తేజస్సుతో పుట్టినవాడే శుకుడు. ఆ ఉత్తర గోగ్రహణం అప్పుడు పాండవులు వనవాసం చేస్తే వీళ్ళ ఆయుధాలు ఎక్కడ పెట్టాలో తెలియకపోతే ఆ వృక్షం పైన పెట్టడం, అదే రోజు శ్రీకృష్ణ పరమాత్మని యొక్క సంకల్పము చేత ఎవరికి వెళ్ళి అవి చూసిన ఆయుధాల్లాగా కనిపించకుండా కేవలం విజయదశమి రోజే వనవాసం పూర్తి చేసుకొని ఆ వృక్షానికి పూజ చేసి, ఇది ఎట్లా చేయాలంటే మనం మన దగ్గర చెట్టు లేక ఇక్కడ కొమ్మలు తీసుకొని వచ్చినాం, కానీ ఆ చెట్టు ఎక్కడుంటుందో అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఒక మట్టితో పాటు దానిలో ఉండే ఒక శక్తి అపరాజిత అని దానికి పేరు, మాయాశక్తి అని ఒక పేరు, జయాశక్తి అని ఒక పేరు, విజయాశక్తి అని ఒక పేరు. ఏవైతే ఆ చెట్టుకు ఉండేటువంటి ఒక ముళ్ళు ఉన్నాయో, చుట్టూ ఆకులు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. మన మనం ఎనభై నాలుగు జీవరాశులలో జ్ఞానం కలిగినటువంటి ఒక మనుషులమై పుట్టిన మనకి సంసారంలో అనేకమైనటువంటి ఒక ముళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ ఛేదించి భరించి ఓపిక పట్టుకొని భగవంతుని యొక్క చరణాబ్జములకు వెళ్ళడమే దీనిలో ఉండేటువంటి అంతరార్థమైతే, దానిలో ఉండేటువంటిగా ఏ అపరాజిత శక్తి ఉందో ఆ అపరాజిత శక్తి వలన ఈ విజయదశమి రోజు, దీనికి విజయం అనే పేరు, ఆ విజయదశమి రోజు శమి పూజ ఎవరైతే ఆచరిస్తారో ఆచరించిన వాళ్ళకి ఇప్పుడున్నవి కానీ భవిష్యత్తులో వచ్చేటువంటి ఒక ఆటంకాలు ఏముంటాయో, ముఖ్యంగా ఈ విజయదశమికి ఏం చెప్తారంటే, విజయదశమి రోజు కనుక శమీ పూజ చేసి ఆ బంగారాన్ని మన దగ్గర పెట్టుకోవడంలో ఉన్న ఆంతర్యం అందరం తీసుకొని పోతాం.
విను అని చెప్తున్నా, ఎందుకు పిచ్చా? పోనీ.
ఏదో ఇవాళ కనిపిస్తుంది చే మన షర్టు జేబులోనో ప్యాంటు జేబులోనో, రేపు ఉతికినప్పుడు దాని ఎక్కడో పడిపోతుంది. ఆ శమీ పత్రాన్ని బాగా జాగ్రత్తగా ఈరోజు పూజ చేసి తెంపుకున్న ఆ శమీ ఆకును మనం దగ్గర పెట్టుకొని కష్టకాలము కలిగి కష్టమైన పని ఎప్పుడైతే ఉంటుందో ఆ పనికి వెళ్ళేటప్పుడు ఆ శమీ పత్రాన్ని కనుక మనం దగ్గర పెట్టుకొని వెళితే మనలో ఒక ధైర్యాన్ని నింపుతుంది, ఒక శక్తి మనలో ఉంటుంది, ఆ పని అవ్వడానికి ఉపయోగపడుతుంది. కనుక దాని పేరు బంగారం అని పెట్టినారు. బంగారం ఎప్పుడు పెట్టుకుంటాం మనం? ఎవరిదైనా పెళ్ళిళ్ళు అయితేనే లాకర్ పోతాం, లాకర్లోంచి తీసుకొని వచ్చి మెడలో వేసుకొని పోతాం. అట్లాగే ఈ శమీ వృక్షం కూడా ఆ శమీ పత్రంలో ఉండేది. దానితో పాటు ఇక్కడ ఒకటి అపరాజిత అని ఆరే ఆకు పెట్టినారు. ఆ రెండింటిలో ఉండేటువంటి ఒక శక్తి మనలో ధైర్య స్థైర్యాన్ని నిలుపుతుంది. కనుక ఆ అపరాజితను అక్కడికి వెళ్ళి ఆ మట్టిని తీసుకొని రాచుకున్న చాలు మనలో శరీరంలో ఉండే రుగ్మతలు పోతాయట. అట్లాగే శనిగ్రహానికి సంబంధించినటువంటి ఒక దోషాలన్నీ తీసివేస్తాయి. కనుక ఈ విజయదశమి రోజు ఎవరైతే శమీ వృక్షాన్ని ఆరాధించి ఆ బంగారాన్ని చేతిలో పట్టుకుంటారో వాళ్ళకి ఆ మాయాశక్తి క్రియాశక్తి స్వరూపమైన జగదంబ యొక్క శక్తి పరిపూర్ణంగా అందరిపైన విరాజిల్లుతూ ఉంటుంది అని మనకు పురాణాలు చెప్పినాయి. కనుక లక్ష్మీ గణపతి సేవా సమితి వారు రూపాయి ఖర్చు లేకుండా మనతోటి ఇక్కడ శమి పూజ చేయించినారు. ఆ బంగారాన్ని మనం తీసుకొని వెళ్ళి బంగారం లాగానే దాచుకొని కష్టమైన పనులు కలిగినప్పుడు కానీ లేదా తీర్థయాత్రలు వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా తీర్థయాత్రలు వెళ్ళేటప్పుడు ఆ శమీ పత్రాన్ని దగ్గర పెట్టుకొని కనుక వెళితే ఎటువంటి ఆటంకాలు లేకుండా తిరిగి మన ఇల్లు మనం చేరుకునేటువంటి ఒక భాగ్యం కలుగుతుందని ఇట్లా చెప్పుకుంటూ పోతే శమీ వృక్షం గురించి ఓ రెండు మూడు రోజులు చెప్పుకోవచ్చు. అట్లా ఆ శమీ వృక్షానికి ఉండేటువంటి ఒక గొప్పతనం చాలా ఉంది. కనుక విజయదశమి రోజు విజయాలను చేకూర్చే దశమి కనుక సాక్షాత్తు రామభద్రుడు కూడా సీతా అమ్మవారిని రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళిన తర్వాత నారదుని యొక్క ప్రేరణ చేత అమ్మవారిని తొమ్మిది రోజులు ఆరాధన చేసి పదవ రోజు ఇదే శమీ వృక్షానికి ఆరాధన చేసి వెళ్ళడం వలన సీతమ్మను పొందినాడని. అందుకే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియ దర్శనం. రామునికి ప్రియమైనటువంటి ఒక సీతమ్మను దర్శనం చేసుకోవాలి అంటే అమ్మవారిని ఆరాధన చేసి విజయదశమి రోజు శమీ వృక్షానికి ఆరాధన చేసి ఆ పత్రాన్ని దగ్గర పెట్టుకున్నందుకే ఆయనకు ధైర్యం కలిగిందట. అటువంటి ఈ శమీ వృక్షాన్ని ఇక్కడ మనం ఆరాధన చేసుకున్నాం. ఆ బంగారాన్ని అందరము పెట్టుకొని బంగారం అమ్ముకునే అవసరము లేకుండా, ఎవరికి భయపడే అవసరం లేకుండా ఆ అమ్మ మనల్ని రక్షించుగాక అని తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం కల్పించి పూజలో పాల్గొనేందుకు అద్భుతమైన అవకాశం ఇచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు లక్ష్మీ గణపతి సేవా సమితి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భవానీ.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. జగదంబా మహారాజ్ఞీ కి, జగదంబ విశ్వపాలిని మాత కి, బోలా శంకర భగవానికి, గణపతి బొప్ప.